Hi guys, welcome to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. Bangkok నుండి క్రిస్మస్ కానీ వచ్చాం కదా, వచ్చిన దగ్గర నుండి చేసిన రెసిపీస్ అన్నీ మీకు ఆల్రెడీ చూపించేశాను. షార్ట్స్ అన్ని, వీడియోస్ అన్ని. అరిసెలు చేస్తున్నాను, ఆ రెసిపీ కూడా చూసేద్దాం. దీనికోసం అయితే కంట్రోల్ రైస్ తీసుకోవాలి. ఇది ఓవర్ నైట్ అంతా నానబెట్టి ఉంచాలి. ఆ next day afternoon 1.5 day అయినా అవి నానితే బాగుంటాయంట. మిల్లు పట్టించాలి. ఇలాగ తడి బియ్యంని ఇలాగ మిల్లు పట్టించాలంట, పొడి పొడిగా ఉండకూడదు. దీనికోసం అయితే బెల్లం సపరేట్గా ఉంటుందంట. అనకాపల్లి బెల్లంకి చాలా ఫేమస్ కదా, అక్కడి నుండి ఆ బెల్లం అంటే ఇది యూస్ చేస్తున్నారు. చాలా బాగుంటుందట. కలర్ చూసారు, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఇలాగా మిల్లు పట్టించిన పిండిని అరిసెలకి యూస్ చేస్తారు. పాకం అయితే అరిసెలకి చాలా ఇంపార్టెంట్. దానికోసం అయితే చాలా టైం పడుతుంది పాకం రావడానికి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే please like, share and subscribe my channel. పక్కనున్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇండియాలో ఉన్న రోజులు నేను పెట్టే వీడియోస్ మిస్ కాకుండా చూడండి. తర్వాత అన్ని Bangkok వీడియోసే కదా. ఇలాగా మధ్య మధ్యలో పాకంని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చెక్ చేసుకున్నప్పుడు పాకం ఇలాగ బాల్ లాగా రావాలి. ఇలా వస్తే కరెక్ట్గా పాకం వచ్చినట్లయితే అరిసెలు బాగా వస్తాయి, లేకపోతే అరిసెలు సరిగా రావు. సో పాకం అనేది చాలా బాగా చేసుకోవాలి. ఇప్పుడైతే వచ్చేసింది కాబట్టి ఈ పిండిని వేసేసుకోవాలి. పిండి తడి ఆరిపోకుండా చూసుకోవాలి. సరిపడినంత పిండిని అయితే తీసుకోవాలి. కరెక్ట్గా 2 కేజీల పిండికి అయితే కేజీన్నర బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. పాకం మరుగుతున్నప్పుడు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేయాలి. దీంట్లో కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటారు, కాకపోతే అవి ఎక్కువ రోజులు ఉండవంటే అందుకని యాడ్ చేయలేదు ఎండు కొబ్బరి. ఇంకా పిండి అంతా కలిపిన తర్వాత చలివిడి వస్తుంది కదా, ఇదైతే చాలా బాగుంటుంది. సో ఇలా వచ్చిందంటే కరెక్ట్గా వచ్చినట్లే, ఇంకేమీ పిండి యాడ్ చేయని అవసరం లేదు. ఇప్పుడు దాని పైన అంతా గీని యాడ్ చేసుకోవాలి. దీని మీద వేడివేడిగా నెయ్యి వేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు సరిపడినంత సైజు పిండి తీసుకొని ఇలా అరిసెలా చేసుకోవాలి. నేను ఇలాగ రెసిపీస్ ఏమైనా చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో వెళ్ళి వీడియో కోసం వాళ్ళని ఇలా వెళ్ళి చేసుకుంటూ ఉంటుంటాను, డిస్టర్బ్ చేస్తూ. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలాగ ఒక్కొక్క అరిసెలను వేసుకోవడమే. ఇలా పైకి తేలిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ఇది కూడా వేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో. పాకం పర్ఫెక్ట్గా వస్తే అరిసెలు చాలా బాగా వస్తాయి. దానికి చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇలా తీసిన అరిసెలను అరిసెలు గంటలు ఉంటాయి కదా, వాటితోటి ఇలాగ ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు ఎక్సెస్ ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది.
ఈ విధంగా అరిసెలన్నింటినీ చేసేసుకోవాలి. ఈ ప్రెస్ చేయడం అనేది చాలా కష్టం. అరిసెలు చూసారా, బూరెల్లాగా ఎంత బాగా పొంగుతున్నాయి. వీటిని ప్రెస్ చేసేసరికి ఫ్లాట్ అయిపోతాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయి లోపల కూడా. మేము ఇండియా వచ్చినప్పుడల్లా అరిసెలు చేస్తారు. మాకు చాలా ఇష్టం అరిసెలు. అరిసెలు చాలా బలం కదా, బెల్లంతో చేస్తారు కదా, చాలా బాగుంటాయి కూడా. పొంగల్కి చాలామంది అరిసెలు చేసుకుంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో యూస్ అవుతుందని ఈ వీడియో చూపిస్తున్నాను. తర్వాత కొన్ని అరిసెలు నువ్వులతో కూడా చేశారు. అవి కూడా చాలా బాగుంటాయి టేస్టీగా, చాలా మంచిది కూడా హెల్తీగా నువ్వులు కదా, అందుకని నువ్వులతో చేసిన అరిసెలు కూడా చేపించుకున్నాను. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అరిసెలు అయితే బయట క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.